కలిసి పోయినాం. ఇక లగ్గమే పోయినాం. కట్నం పెట్టకపోతే కరం కొట్టదా అని కట్నం పెట్టినాం. ఇక మా యారాలేం పోయి 500 రూపాయలు రెండే నోట్లు పెట్టింది. నేనేం పోయి 10 రూపాయల నోట్లు 10 పెట్టిన. దానికేం పోయి భారీ చీర పెట్టిర్రు, నాకేం పోయి అలకటి చీర పెట్టిర్రు. నేను ఊకుంటానా? దానికి మంచి చీర పెట్టి నాకు అలకటి చీర పెడితే నేనెందుకు ఊకుంటా అని ఇక వాళ్ళ చీర వాళ్ళకి ఆపసిస్తా అనుకున్నా. అనుకున్నా, నా అసొంటి కలర్ చీర లేనే లేదు నాకు. కలర్ ఏం పోయి గమ్మత్తుంది. ఇక చీరని చూసి నుంచి నాకు ఇయ్యనే బుద్ధి కాలేదు. ఇయ్య బుద్ధి కాలేదు కానీ మా యారాల చీర మీదనేం పోయి మనసాయి నాకు. ఆ చీర పెడితే ఏమైతుండే అని నాకు అనిపించుడు. ఇక మా యారాల దగ్గరకు పోయినా, అవే నీకు ఈ కలర్ చీర లేకుంటే ఇది తీసుకొని అది ఇయ్యి అన్న. అంటే, ఏ అట్లా మార్చుకుంటే ఏం మంచిగా కొడుతుంది, అద్దు అని అనబట్టే అది. దానికి ఇప్పుడు పెట్టిన చీరతోని మూడు చీరలు అయినాయి అసొంటి కలర్. ఉన్న కలరే ఉంటే ఏం గమ్మత్తు కొడుతుంది? ఇక నేను ఆ కలర్ లేదని ఉంచుకున్నా. మా యారాలకి అడిగిన, నీకు ఆ కలర్ చీరలు మూడు ఉన్నాయి కానీ ఇది తీసుకొని నాకు అది ఇయ్యి అన్న. ధైర్యం అయితలేదు దానికి ఇయ్యగలిగి. ఇయ్యకపోని.